రేపే ఆషాఢ మాసంలో మొట్టమొదటి శుక్రవారం అండి. రేపు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు మీరు గుమ్మం పక్కన ఈ ఒక్క ఆకు పైన దీపాన్ని వెలిగించండి. అంతేకా మీ ఇంట్లో ఉన్న డబ్బు అనేది వరదలాగా వస్తూనే ఉంటుందండి. అంతేకాదండి, రేపు ఆషాఢ శుక్రవారము అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలకి, మంగళవారాలకి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. ఆషాఢ మాసం అంటేనే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకు ఇష్టమైనటువంటి రోజు. ఇలాంటి పవిత్రమైనటువంటి ఆషాఢ మొదటి శుక్రవారం రోజున మర్చిపోకుండా సాయంకాలం గుమ్మం పక్కన ఈ ఒక్క ఆకు పైన దీపాన్ని వెలిగించండి. సహజంగా ప్రతి శుక్రవారము మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం కదండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అని చెప్పి మనం ఎన్నెన్నో రకాల పూజలు, పరిహారాలు, నోములు, వ్రతాలు అన్నీ చేసుకుంటూ ఉంటూ ఉంటాం. అయితే ఆషాఢ మాసం అనేది శుభకార్యాలకు పవినికి రాకపోవచ్చు. అంటే ఆషాఢ మాసంలో గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు వంటివి చేయరు. కానీ ఆషాఢ మాసంలో చేసేటువంటి పూజలకి అధికంగా పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. సాధారణంగా చేసే పూజల కన్నా మనం సాధారణ మాసంలో చేసేటువంటి పూజల కన్నా ఆషాఢ మాసంలో చేసేటువంటి పూజలకి పుణ్య ఫలితం అధికంగా వస్తుందండి. ఎందుకు అంటే ఈ ఆషాఢ మాసం అనేది విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించటానికి అనుకూలమైనదిగా ఉంటుంది. పరమశివుని అనుగ్రహం పొందాలి అన్న ఆషాఢ సోమవారాలలో చేసేటువంటి పూజలు అత్యున్న ఫలితాలను ఇవ్వబడుతుంది. అందుకే ఆషాఢ మాసానికి ఇంతటి ప్రత్యేకత ఉందండి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అనేటువంటి ఆచారం కూడా ఉంది. ఇది ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు, పెద్దవారు, ముసలివారు అని చెప్పి కాకుండా ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాలి. కొంతమందికి ఏంటంటే ఒక అపోహ అనేది ఉంటుంది. అంటే భర్త లేని స్త్రీలు కూడా చేతులకు గోరింటాకును పెట్టుకోవచ్చా? అయితే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ కూడా పెట్టుకోవచ్చండి. ఇది ముత్తైదువులే కాదండి, భర్త లేని స్త్రీలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఈ రెండు విధాలుగా కూడా మనకి మేలు జరుగుతుంది. అందువలన ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా గోరింటాకును పెట్టుకోవచ్చు. ఇలా గోరింటాకును పెట్టుకోవడం వలన ఏంటంటే చేతులు అందంగా, అలంకరణీయంగా కనపడడమే కాకుండా మన శరీరానికి ఆరోగ్యము అందుతుంది. శరీరంలో ఉన్నటువంటి అధిక ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇక మన హిందూ ధర్మాల ప్రకారం దీపానికి అత్యంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వబడింది. మనం చేసేటువంటి పూజ చిన్నదైనా సరే, పెద్దదైనా సరే అక్కడ ఖచ్చితంగా దీపం అనేది దీపం వెలగాల్సింది. దీపంలో రెండు రకాలుంటాయి. ఒకటి శుభం, మరొకటి ఇంకా అశుభం. అయితే శుభకరమైనటువంటి దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వలన ఒక్కొక్క రకమైనటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఒక్కొక్క రకమైనటువంటి అదృష్టం అనేది లభిస్తుంది. ఇలా మనకి ఈ ఆషాఢ మాసంలో ఈ ఒక్క ప్రత్యేకమైనటువంటి దీపాన్ని మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు దీపాన్ని వెలిగించాలి. మరి ఆశ ఆ సమయంలోనే ఎందుకు అంటే అని సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. అయితే ఆ సమయాన్ని హోరా సమయం అంటారండి. శుక్రవారం రోజు ఆ సమయాన్ని శుక్రహోరా సమయం అంటూ ఉంటారు. ఈ శుక్రహోరా సమయంలో చేసేటువంటి ఈ ఒక్క పూజ అలాగే వెలిగించేటువంటి ఈ ఒక్క దీపం అత్యంత పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదండి, ఆర్థిక కష్టాల నుంచి మనల్ని విముక్తి కలగజేస్తుంది. గుమ్మం నుంచి మనకు మంచైనా చెడైనా సరే లోపలికి వస్తూ ఉంటుంది. అలాంటి గుమ్మం దగ్గర చెడు శక్తులు ఏమున్నా మంచి శక్తి రాకుండా ఆపినా, డబ్బు రాకుండా చేస్తూ ఉన్నా, చేతి దాకా వచ్చి చేదారిపోతూ ఉన్నా, అవకాశాలు అందకపోయినా, చేసేటువంటి ప్రతి పనిలో అపజయాలు కలిగినా, లేక ఏ పని చేపట్టినా అన్నీ కూడా వెనకబడిపోతూ ఉన్నాయి అంటే అక్కడ మన ఇంటిలోనికి రాకుండా చెడు శక్తి, దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరుల ఏడుపు ఇవన్నీ కూడా చాలా భయంకరమైనటువంటివండి. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతూ ఉంటుంది అంటారు పెద్దలు. ఈ దిష్టి దోషం అనేది మన ఇంటిలోనికి మంచి రాకుండా అడ్డుకుంటుంది. అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకి మనకి ఏంటంటే అపాయం చేస్తూ ఉంటుందండి. అందువలన మరి ఆ చెడు శక్తుల నుంచి మనం బయటపడి దైవానుగ్రహంతో ఎప్పుడూ కూడా ఇంట్లో అన్ని పనులు నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూజ చేసుకుని అన్ని పనులలో కూడా అత్యంత విజయాన్ని పొందాలి అనుకుంటే రేపు శుక్రహోర సమయంలో శుక్రవారం రోజున గుమ్మం పక్కన ఈ దీపాన్ని ఆకుపైన వెలిగించండి. మనకు రకరకాల ఆకుల పైన మనం దీపాన్ని వెలిగించే ఆచారం ఉంది. అసలు ఆకుల పైన వెలిగించడం వలన మనకి ఎందుకండి అంత ప్రత్యేకత ఉంటుంది దీపం అనేది కూడా మనం తెలుసుకుందాం. సహజంగా మన భారత సాంస్కృతిక ప్రకారం చెట్లను పూజించే ఆచారం ఉంది. ఎందుకు అండి అంటే ఒక్కొక్క రకమైనటువంటి చెట్టు ఒక్కొక్క రకమైనటువంటి శక్తిని పొంది ఉంటుందండి. కొన్ని కొన్ని రకాల చెట్లు అనేవి పూర్తిగా దైవానికంగా పరిగణింపబడతాయి. ఎందుకు అంటే లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తరువాత పాల సముద్రం నుంచి ఉద్భవించిన సమయాన అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అయితే ఆ కల్పవృక్షాలు లక్ష్మీదేవి కటా కటాక్షాన్ని పొంది ఉంటాయి. వాటికి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చాలా శక్తులు వస్తాయి. అందువలన ఆ చెట్లను మనం తాకిన, ఆ చెట్ల ఆకులను దీపాలు వెలిగించిన కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారుతారు. జాతకంలో ఎన్ని రకాల దోషాలు పట్టి పీడిస్తున్నా, శని కుజ రాహుకేతు ఇలాంటి ఎన్ని రకాల దోషాలు పట్టిస్తూ ఉన్నా వాటన్నిటి నుంచి విముక్తిని పొంది కోటి జన్మల పుణ్యఫలితం పొందుతాము అని చెప్పి శాస్త్ర పండితులు వేదశాస్త్రాలు వివరిస్తున్నాయండి. అందుకే చెట్ల రక అంటే కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులకు కొన్ని రకాల ప్రత్యేకతలు ఉంటాయి. ముఖ్యంగా వాటికి కొన్ని రకాల అంటే కొన్ని రోజులు శుక్ర, మంగళ, శని అలాంటి వారాలలో ఆ యొక్క చెట్ల ఆకులకి చెట్లకి అధిక శక్తి ఉంటుంది. అందువలన వాటితో పరిహారాలు చేసిన, వాటి ప దీపాలు వెలిగించిన దైవానుగ్రహం కలుగుతుంది. అంతేకాదండి, మన ప్రత్యక్షంగా పూజిస్తూ ఉన్నటువంటి కలియుగంలో ప్రత్యక్ష దైవం అని పిలువబడుతూ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి అంతటి వారికే తమలపాకులో నైవేద్యాన్ని సమర్పిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయండి. అంటే మనం అర్థం చేసుకోవచ్చండి వాటికి ఎంతటి ప్రత్యేక స్థానం ఉంది అని. మరి మరి రేపు శుక్రవారము, అందులోనూ ఆషాఢ శుక్రవారం రోజున ఈ ఆకుపైన గుమ్మం పైన దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. ముఖ్యంగా ప్రతి శుక్రవారము, అందులోనూ ఆషాఢ మాసము, ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా రేపు శుక్రవారం రోజున గుప్పడు గోరింటాకు తెచ్చుకుని లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఓం అష్టలక్ష్మీ నమః అని చెప్పి అనుకుంటూ గోరింటాకును లక్ష్మీదేవికి సమర్పించండి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మీకు సౌభాగ్యము, సంపద కలుగుతుంది, భర్త ఆరోగ్యం పెరుగుతుంది. అంతేకాదు జీవితంలో ధనపరమైన సమస్యలు, దాంపత్యంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. అయితే రేపు శుక్రవారం రోజున ఉదయాన్నే నిద్ర లేవాలండి. సూర్యుడు నిద్రించకముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైనటువంటి ముగ్గును పెట్టుకోవాలి. తర్వాత గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళం ముగ్గులు వేయాలి. ఇలా వేయటం వలన ఏంటంటే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహము మనం పొందగలుగుతామండి. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనం పూర్తిగా సొంతం చేసుకోవచ్చు. అమ్మవారు ఆనంద తాండవం చేసి ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుందండి. అంతేకాదండి, ఇల్లుని తప్పకుండా పరిశుభ్రంగా సువాసనాభరితంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అంటే రేపు ఇల్లు తుడిచేటువంటి నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని ఇల్లు తుడిచిన తరువాత ఇంటిలో సాంబ్రాణి ధూపాన్ని వేయాలండి. ఈ విధంగా చేయడం వలన ఇంటిలో నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది.
దైవానుగ్రహం అనేది మనకి లభిస్తుంది. తర్వాత స్నానం ఆచరించేటువంటి నీటిలో ఒక్క రెండు అయినా సరే తులసి ఆకులను వేసుకోవాలి. లేక మీ దగ్గర ఒక తమలపాకు ఉంటే దాన్నైనా సరే వేసుకొని అందులో చిటికెడు పసుపును కలుపుకొని లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి అనుకుంటూ స్నానాన్ని ఆచరించి శుభప్రదమైన రంగు దుస్తులు అంటే ఎరుపు లేక ఆకుపచ్చ రంగు లేక పసుపు రంగు దుస్తులను ధరించి పూజ గదిలో ఉండేటువంటి దైవాల విగ్రహాలను శుభ్రం చేసుకొని లేదా లక్ష్మీదేవి పటాన్ని అభిషేకం చేసుకుని, అంటే విగ్రహం ఉంటే విగ్రహానికి అభిషేకం చేసుకోండి, పటం ఉంటే శుభ్రం చేసుకుని పటానికి గంధము కుంకుమ యొక్క బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత మీకు వచ్చిన అష్టోత్తరాలు చదువుకొని ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షింతలతో లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి కొద్దిగా జవ్వాది పౌడర్ వేసి అభిషేకం చెయ్యండి. ఈ విధంగా ఇది లేకపోతే పచ్చకర్పూరం వేసి అభిషేకం చెయ్యండి. ఈ విధంగా చేస్తే మీ మనసును మీరు నమ్మలేనంత నిర్మలంగా మారిపోతుంది. ప్రశాంత వాతావరణం, జీవితంలో అన్ని రకాల అన్ని శుభాలే కలుగుతాయన్నటువంటి ఆహ్లాదకరము, మీకు మీరే నమ్మలేనంత అద్భుతమైనటువంటి మనస్సు ప్రశాంతంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటారు. కాకపోతే పూజ చేసేటప్పుడు భక్తితో, నిర్మలంగా, ప్రశాంతమైన మనస్సుతో, దైవం మీద భక్తి భావనలతో ఈ పూజ చేసుకోండి. ఇలా అభిషేకము పూజలు చేసిన తర్వాత ఎర్రని పుష్పాలు, అక్షింతలు సమర్పించి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదువుకోవాలి. అంటే చదవటం రాకపోతే విన్నా పర్వాలేదండి. ఈ విధంగా చేసి మీ మనసులోని కోరికలు చెప్పుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఖచ్చితంగా ఆడవారు కాళ్ళకి పసుపును రాసుకొని పూజలు చేస్తే ఇంకా మోక్షం అనేది లభిస్తుంది. తర్వాత సాయంత్రం సమయంలో ముఖ్యంగా రేపు పూజ పూర్తయిన తరువాత తమలపాకు పైన దీపాన్ని వెలిగించుకోవాలి. లేక రెండు మట్టి ప్రమిదలు లేక నిత్య దీపారాధనకు వాడేటువంటి ధూపపు కుండల్లో అయినా కొద్దిగా ఆవు నెయ్యిని వేయాలి. ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నిత్య దీపారాధనకు యూజ్ చేసేటువంటి నూనెను కూడా యూజ్ చేసుకోవచ్చండి. కానీ ఒక్కటి మర్చిపోయి కూడా ఒత్తిని వెలిగిన రెండు ఒత్తులు కలిపి ఒక్కటిగా చేసి దీపారాధన చేయాలి. అంతేకాదండి, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం ముందుగా చెప్పుకున్నట్లు దీపాలు రెండు రకాలండి. ఒకటి శుభం, ఇంకొకటి అశుభం. అయితే ఒక ఒత్తి వేసి దీపాన్ని వెలిగిస్తే అది అశుభకరమైనటువంటి దీపంగా పరిగణింపబడుతుంది. ఆ దీపానికి ఎలాంటి పుణ్య ఫలితము రాకపోగా చెడు నెగిటివ్ ఎనర్జీ కలిగే అవకాశాలు అనేవి ఉంటాయి. అందువలన ఒక ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించకూడదు. ముఖ్యంగా రేపు ఆషాఢ శుక్రవారం రోజున మీ దగ్గర ఉంటే రెండు ఎర్రని ఒత్తులను కానీ లేక పసుపు రంగు ఒత్తులను కానీ వేసి దీపాన్ని వెలిగించినట్లయితే మరింత పుణ్య ఫలితాన్ని మూటగట్టుకున్న వారు అవుతారు. అంతేకాదండి, రేపు ఈ విధంగా పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఇంటిలో ఖచ్చితంగా కొంచెమైనా సరే నైవేద్యాన్ని తయారు చేసి ఆ నైవేద్యాన్ని లక్ష్మీదేవికి ప్రసాదంగా నివేదించుకోవాలి. దీపధూప నైవేద్యాలను సమర్పించి లక్ష్మీదేవిని ఏ కోరిక కోరినా తప్పక అమ్మవారు మనకి ప్రసాదిస్తుందండి. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై లోపు గుమ్మానికి ఇరువైపులా కూడా రెండు తమలపాకుల పైన స్వస్తిక్ గుర్తులు వేసి ఇరువైపులా కూడా ఆ తమలపాకులను పెట్టి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, పచ్చకర్పూరం లేకపోతే జవ్వాది పౌడర్, ఇలా సువాసనకి సంబంధించి ఏదైనా సరే అండి. అవేవీ లేకపోతే కొద్దిగా అత్తరు, అంటే మంచి సువాసనాభరితమైనటువంటి అత్తరు ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా చల్లుకుని ఒక్కొక్క డ్రాప్ యూస్ చేసినా సరే అండి మంచి సువాసన అనేది కలుగుతుంది. తర్వాత అలా తమలపాకుల పైన ఇవన్నీ కూడా వేసిన తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకోవాలి. అటు రెండు ఇటు రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో మీకు విప్ప నూనె ఉంటే అద్భుతమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందండి. విప్ప నూనె అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇంట్లోని చెడు శక్తులను, అలానే చెడు గాలిని, చెడు బ్యాక్టీరియాలను సైతం బయటకు పంపించగలిగినటువంటి శక్తిని కలిగి ఉంటుంది. కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం కలగాలి అంటే ఆషాఢ మాసం మొత్తం కూడా దీపాలు క్రమం తప్పకుండా వెలిగించిన పుణ్య ఫలితం దక్కాలి అంటే విప్ప నూనెతో దీపాన్ని వెలిగించాలండి. విప్ప నూనె అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ విప్ప నూనెను పోసి దీపాన్ని వెలిగిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఆషాఢ మాసంలో మీ దరిద్రాలన్నీ కూడా మీరు తొలగించుకుని ఎంతో పుణ్యాన్ని మీరు మూటగట్టుకుని రాజయోగాన్ని మీరు పొందుతారండి. ఒకవేళ విప్ప నూనె మీ దగ్గర లేకపోతే నిత్య దీపారాధనకు యూస్ చేసేటువంటి నూనెనైనా సరే యూస్ చేసుకొని వెలిగించుకోవచ్చు. ఈ విధంగా దీపాన్ని భక్తిగా, శ్రద్ధగా, మనస్ఫూర్తిగా వెలిగించుకొని దీపానికి రెండు పుష్పాలను సమర్పించుకోవాలి. ఎర్రని పుష్పాలను సమర్పించి ఆ దీపం దగ్గర చిన్న బెల్లపు ముక్కను కానీ ఏదైనా సరే తీపి నైవేద్యాన్ని కానీ పెట్టాలి. ఇలా పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని కష్టాలు తొలగిపోవాలని వేడుకోండి. ఇంత చేసి మీరు తులసి దగ్గర దీపం వెలిగించకపోతే మళ్ళీ మీకు ఎలాంటి ప్రయోజనం అనేది కలగదండి. అందువలన తులసి దగ్గర కూడా తప్పక దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా రేపు ఆషాఢ శుక్రవారం రోజున గుమ్మం పక్కన ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించినట్లయితే కటిక దరిద్రుడు కూడా అపర కుబేరుడిగా మారిపోతారు. తెలుసుకున్నారు కదండి, రేపు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్రవారం మొదటి శుక్రవారం ఈ విధంగా కనుక పూజించినట్లయితే మీకు విశేష ఫలితం అనేది కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.